ఎందుకు? ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారే? ఎక్కడికి వెళ్తారే?
ఎక్కడికో దిక్కుని తీసుకెళ్ళమని ఇప్పుడు.
ఎక్కడికి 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 వెళ్తారే?
ఇలా రా, మన ఇద్దరు వెళ్ళొచ్చురా జాక్. పువ్వులు కోయొచ్చురా, కొద్దామా?
ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు?
పువ్వులు కోయొచ్చురా.
ఎక్కడికి వెళ్తారంటే అదే.
జాక్ బిస్కెట్లు రండి, వెళ్ళి అయిపోయాయి. ఇద్దరు వెళ్ళి.
ఎక్కడికి వెళ్దాం? ఎక్కడికి వెళ్దాం? నడు నడు నడు, వెళ్దాం, నడు నడు నడు.
డ్యాన్స్ గట్రా షర్ట్ వేసుకొని, షర్ట్ వేసుకొని బనీలు పీకేస్తా ఎలాగెళ్తావు? అయ్యో అయ్యో, వెళ్దామంటే అంత పొంకో. తీసేయకండి, బాడి తొక్కేద్ది, గేటు తీయకండి, అక్కడ తడి ఉంది.
నేను దూకేదిలే.
వద్దు, చాలా బాడుంది, అదంతా ఇంట్లో పెట్టేస్తుంది.
దా దా దా.
స్నానం చేసింది, మళ్ళీ శుభ్రంగా బాడీ అయిపోతుంది. బయటికి వెళ్ళొద్దు, బాడీ అంతా. నేను స్నానం చేసావా?
వెళ్ళు కదా, బాత్రూమ్కి వెళ్ళు కదా.
ఇంకా అత్తమానే వెళ్ళకూడదు. గారం చేసేస్తే తీసుకెళ్ళిపోతారని. తోక కంటిన్యూస్గా ఊపుతూనే ఉంటుంది.
కూర్చో కూర్చో కూర్చో.
దెబ్బ తగ్గిపోయిందండి.
కూర్చో కూర్చో కూర్చో, అలా కూర్చో కూర్చో, అలా కూర్చో కూర్చో కూర్చో, అలా కూర్చో.
అది గుడ్ బాయ్. వాళ్ళకి కూర్చున్నావు.